CM voice Nandam. ఇప్పటి వరకు ఎన్నో ప్రభుత్వాలు మన దేశంలో వచ్చాయి, మన రాష్ట్రంలో కూడా వచ్చాయి. అయితే ఇప్పటి వరకు ఆ పథకాల కోసం ఒక గుడి కట్టింది అరుదు, లేదు అసలు అనుకోవాల్సిందే. అయితే కాళహస్తి మాజీ ఎమ్మెల్యే, అప్పటి ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి గారు మాత్రం పథకాల పేరుతో జగనన్నకు ఒక గుడి కట్టేశారు ఇక్కడ. అది చూపించడానికి వచ్చాం. అయితే ఈ మధ్య కాలంలో దీన్ని అంతా కూడా ఈ శిలా ఫలకాలు, దానికి సంబంధించిన ఆ నవరత్నాలకు సంబంధించిన ఇవి అన్ని కూడా శిలా ఫలకాలన్నీ కూడా పగలగొట్టేశారు. అయితే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు లోపలలోకి వెళ్ళి చూద్దాం. లోతుల్లోకి వెళ్ళి ఏమేమి కట్టారు, ఎందుకు కట్టినారు. మామూలుగా పథకాలు పెడితే అధికారానికి వచ్చేవచ్చు, ప్రజలకి డబ్బుల రూపాన ఇచ్చేస్తే అధికారానికి వచ్చేవచ్చు, కంటిన్యూగా దాదాపు 30 ఏళ్ళు అధికారం కొనసాగించవచ్చు, డబ్బులతో ప్రజల్ని మెదళ్ళని మెస్మరైజ్ చేసేవచ్చు అనే భావన ఉండే వాళ్ళకి ఇది ఒక గుణపాఠంగా ఉండేటట్టు ఉన్నది. ఈ మధ్య కాలంలో తెలుగుదేశం పార్టీ అధికారానికి వచ్చిన తర్వాత మొత్తం కూడా కొంతమంది కార్యకర్తలు లోపలికి ప్రవేశించి దీన్ని అంతా కూడా ధ్వంసం చేసేసినట్టుగా కనబడుతుంది. కొన్ని మా ఆనవాళ్ళు మాత్రమే ఈడున్నాయి. ప్రధానమైనట్టుగా మాత్రం పగలగొట్టేశారు. మనం చూడొచ్చు. నవరత్నాలకు సంబంధించి ఈ పక్క మొత్తం ఒక 4, ఆ పక్క 4, ఇవన్నీ కూడా నవరత్నాల సింబాలిక్ గా పెట్టారు. మొత్తం నవరత్నాలకు సంబంధించి మనం ఇక్కడ కానీ చూసామంటే ఒక ఎద్దుల బండి, ఆ పైన మూటలు, దానిపైన బిడ్డ, తల్లి అంతా కూడా కూర్చొని తోలినట్టుగా, ఎద్దుల బండి తోలినట్టుగా, పక్కనే ఒక చిన్న వివాహిత ఈ రోకలి ఏమంటారు దాన్ని, దాంతో పనిచేస్తున్నట్టుగా ఒక ఇది ఉంది. కాబట్టి ఇదంతా కూడా చాలా అద్భుతంగా నిర్మాణం చేయని కొన్ని లక్షల రూపాయలు, దాదాపు ఒక 50 లక్షలకు పైగా ఖర్చు అయినట్టు అనిపిస్తుంది. చాలా అద్భుతంగా నిర్మాణం జరిగింది. ఇప్పటి వరకు ఇటువంటి నిర్మాణం రాష్ట్రంలో కాదు దేశంలో ఎక్కడ కూడా నిర్మించినట్టు మాత్రం అనిపించదు. చాలా అద్భుతంగా నిర్మించడం జరిగింది. మనం చూడొచ్చు. ఇక్కడ పక్కనే జగనన్న కాలనీ అనే దాన్ని ఒకటి నిర్మించి ఉన్నారు. లోపల ఎవరు కూడా లేరు, బీగాలు వేసి పెట్టున్నారు. అయితే అప్పుడప్పుడు వెళ్ళి సాపులు వేసుకొని పనుకునేటట్టున్నారు. దిండ్లు, చైర్స్ అవన్నీ ఉన్నాయి. లోపల ఎటువంటి విగ్రహం కానీ ఏమి కానీ లేదు.
నిర్మాణం మాత్రం చాలా అద్భుతంగా చేసినట్టు మనకు అనిపిస్తుంది. మొత్తం ఈ జగనన్న పథకాలకు సంబంధించిన సింబాలిక్ గా నిర్మించినట్టు కనబడుతుంది. పెన్షన్, అదే విధంగా అమ్మ ఒడి, ఇట్లా జగనన్న భరోసా, ఇట్లా అనేక విషయాల్ని దీంట్లో ప్రొజెక్ట్ చేసే విధంగా చూపించుంటారు. మనం పైకి ఎక్కి చూద్దాం. పైన కూడా మెట్లు కూడా పెట్టుంటారు. దీనికి నేరుగా వెళ్ళి చూద్దాము. రండి మీరు కూడా. వెళ్తున్నాను. మొత్తం కమ్మిలతో ఇనప దీంతో నిర్మించున్నారు. దీనంతా కూడా మెట్లంతా కూడా. చాలా అద్భుతంగా ఉంది కదా. ఈడ ఒక టేబుల్ టీపాయ్ ఉంది. ఆ అమ్మగారు ఆడ టీ తెచ్చిస్తుంది. ఇక్కడ యజమాని కూర్చొని ఉన్నాడు. ఇక్కడ కూడా ఒక చైర్ ఉంది, మనం కూడా కూర్చోవచ్చు. బాగుందా? నాకు కూడా టీ తల్లి, టీ వద్దులే, నీళ్ళన్నా. కాబట్టి నీళ్లు టీ ఇచ్చే పరిస్థితి లేదు, ఎవరు లేరు ఇక్కడ. మనం మాత్రమే ఉన్నాము. మొత్తం ఎక్కువ పగిలిపోయింది, తట్ట కూడా పగిలిపోయింది, పగలు కొట్టేస్తారు. మొత్తం మీద చాలా అద్భుతంగా ఉంది ఈ navratnalagudi నిర్మాణము. ఈ నవరత్నాలు అంటే జగనన్న పథకాలకి ఒక గుర్తుగా నిర్మించారు. అయితే మొత్తం కూడా పగిలిపోయింది, ఎక్కువగా పగలగొట్టేశారు. అయితే ఈ పథకాలతోనే ప్రభుత్వాలు వచ్చేస్తాయా అని చెప్తే వైఫల్యాలు ప్రధానంగా ప్రజలు గుర్తించారు. ఇప్పటి వరకు ఈ రాష్ట్రంలో ఇన్ని పథకాలని విజయవంతంగా నిర్వహించిన వాళ్ళు ఎవరు లేరు అనుకోవాల్సిందే ఇప్పటి వరకు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ అధికారానికి వచ్చిన తర్వాత కొన్ని పథకాలు అన్ని కానీ ఆయన సూపర్ 6 వ్యవహారం కానీ చాలా పకడ్బందీగా అమలు చేస్తామంటున్నారు. ఇప్పటికే కొన్ని పెన్షన్ కానీ అదేవిధంగా ఇంకా ఇసుక, ఉచిత ఇసుక కానీ పథకాలు ప్రారంభమైనాయి. కాబట్టి చూడాలి ఎట్లా ఉంటుంది ఏమనేది. విజయవంతంగా బాగా గత గుణపాఠాలంతా, గతంలో జరిగిన అనుభవాలంతా తీసుకొని పకడ్బందీగా అమలు చేస్తారని చెప్పేసి ప్రజలందరూ కూడా చాలా ఆశగా ఎదురు చూస్తున్నారు. చూద్దాం ఎట్లా ఉంటుందో. అయితే పథకాలతోనే గెలిచిపోతాము అనుకునే వాళ్ళకి మాత్రం ఇది ఒక గుణపాఠంగా మాత్రం కనబడుతుంది. ఎందుకంటే నిరుద్యోగ విషయాన్ని మర్చిపోయి మెగా డిఎస్సిని వదిలేసి, అదేవిధంగా పారిశ్రామికంగా అభివృద్ధి విషయం వదిలేసి, ప్రాంతాల వారి అభివృద్ధికి సంబంధించిన అభివృద్ధి వదిలేసి ఏదో పథకాలతోనే గెలిచిపోతాము అనుకోవడం మాత్రం కుదరదు అనే దాన్ని ఇది ఒక గుణపాఠంగా మనకు కనబడుతుంది. మొత్తం మీద రెండు అంతస్తులుగా దీన్ని కట్టడం కనబడుతుంది. మనం పైకి కూడా వెళ్ళి చూస్తాను నేను, ఎట్లా ఉంది ఏమని మీకు కూడా చూపిస్తాను.
జగనన్నకు కట్టిన గుడి అనడం కంటే కూడా navratnalagudi అని చెప్పుకుంటే బాగుండేది, వాళ్ళకు కూడా గౌరవం ఎంతో పెరిగి ఉండేది. అట్టా ఈ బడి ఎందుకంటానంటే చుట్టుపక్కల మొత్తం జగనన్న ఇండ్లు కట్టి అది నవరత్నాలకు సంబంధించిన ప్రచారానికి ఉపయోగపడే విధంగా అన్ని హంగులతో ఏర్పాటు చేసిన ఈ నిర్మాణం navratnalagudi అని చెప్పుకొని ఉంటే ఎంతో గౌరవం పెరిగి ఉండేది. గుడి అని చెప్పి దాని యొక్క విలువని తగ్గించేసినారు. అదేవిధంగా వాళ్ళ బతికి ఉండేటప్పుడు ఎవరు గుడి కట్టుకోరు, వెళ్ళిపోయిన తర్వాత కట్టేది. కాబట్టి ఆ గౌరవాన్ని వాళ్ళు తగ్గించుకొని చేసిన పనిగా మనకు కనబడుతుంది. ఇప్పటికన్నా మొన్నటి వరకు అధికారం ఉన్న వాళ్ళు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మసులుకోవాలి. అదేవిధంగా ఇప్పుడు అధికారానికి వచ్చిన వాళ్ళు జాగ్రత్తగా వ్యవహరిస్తే మంచిది. మీ కామన్ మ్యాన్.
పైన ఏమీ లేదు. ఆ పక్క నుండి మన జగనన్న ఇండ్లు మాత్రం చూసాము. పైన చూసాం కదా, ఇండ్లు మాత్రం చాలా ఎక్కువ పూర్తి చేశారు. ఇండ్లంతా కూడా జగనన్న ఇండ్లు అసంపూర్తిగా ఉండేటివి చాలా తక్కువ ఉన్నాయి. రంగులతో లేకపోతే పథకాలతో అన్ని చోట్ల కూడా వైఎస్ఆర్సీపీకి సంబంధించిన రంగులు వేసుండారు. వచ్చే దారంతా కూడా చెట్లకు కూడా వేసేసారు. నిర్మాణాలు, ప్రభుత్వ నిర్మాణాలన్నింటికి కూడా ఈ మొత్తం ఎక్కడ చూసినా వైఎస్ఆర్సీపీకి సంబంధించిన రంగులే కనబడుతుంది మనకి. రంగులతో పథకాలతో సమస్యలు పరిష్కారం కావు, ప్రజల యొక్క మనసులు దోచుకోలేమని చెప్పేసి ఎన్నికలు నిరూపించేసింది. కాబట్టి ఇప్పుడు భవిష్యత్తు అధికారం ఉండేవాళ్ళు, ఇప్పుడు ఉండేవాళ్ళు కూడా ఇవన్నీ గుణపాఠాలుగా ఉపయోగపడుతుందని మాత్రం ప్రజలు మాట్లాడుకోవడం, మేధావులు నిపుణులు చెప్పుకోవడం మనకు కనబడుతుంది. భవిష్యత్తు ఈ ప్రభుత్వం ఎట్లా ఉంటుందో ఏమనేది చూద్దాం. మీ కామన్ మ్యాన్ వాయిస్, మీ Nandam.